హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌపూత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏం చెప్తున్నారు నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ గో బ్యాక్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు నీకు అర్థం అవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థం అవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు అది పేరు మరే పెట్టుకున్నావు నేను హలో నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ ఇక్కడ తెలంగాణలో మంచిదే కదా చేస్తే ఆ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి నీకు పంపించాలా వీడియోస్ వాట్సాప్ లాంగ పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో కాదు బ్రదర్ ఏం పేరు గుద్ద చక్కగా మాట్లాడు

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఎట్లా చేస్తున్నా కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసిన నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్రసేనా ఆ రైట్ గౌ పుత్రసేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాలు పండుగ చేసినా నువ్వు జెసినా బతుకమ్మ పేర్చినావా ఆ జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట పాట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ అవుతుంది నీకో ఎవరికి మాతగ వస్తే ఎందుకో పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్ప ముస్ ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తావు కదా ముస్లిం ఇట్లా హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్

హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ రాతృభాష నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

Certa ora.